మనము పాపాలు చేశామా, పుణ్యాలు చేశామా, మనలో పాపం ఎక్కువ పుణ్యం ఎక్కువ ఎలా తెలుసుకోవాలి అన్న సందేహము సహజమే. మన శరీరము మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి స్థూల శరీరం, దీన్నే భౌతిక శరీరం అంటారు. రెండు సూక్ష్మ శరీరం, ఇది మనస్సు బుద్ధి చేత ఉంటుంది. మూడు కారణ శరీరం, పాపపుణ్యాల బీజరూపం. మన చేసిన పాపము పుణ్యము ఈ మూడు శరీరాల్లో నిల్వ ఉంటాయని శాస్త్రం చెబుతుంది. అయితే మనలో పాపం ఎక్కువ పుణ్యం ఎక్కువ, దీన్ని ఎలా గుర్తించాలి? ఎలా దుర్వాసన చెడు వస్తువుని తెలియజేస్తుందో, ఎలా సుగంధము మంచి వస్తువుని తెలియజేస్తుందో, అలానే ఈ మూడు శరీరాల లక్షణాలను బట్టి పాపపుణ్యాల నిల్వను తెలుసుకోవచ్చు. ఒకటి స్థూల శరీర లక్షణాలు. శరీరం పవిత్రంగా ఉంటే తెల్లవారుజామునే మేల్కొంటుంది. పాపం పెరిగే కొద్దీ బ్రాహ్మీ ముహూర్తంలోనే గాఢ నిద్ర, ఆలస్యంగా లేవడం జరుగుతుంది. శిశువులు మహాత్ములు ఉదయమే మేల్కొనడం గమనించండి. పవిత్రమైన స్థూల శరీరము బద్ధకం లేకుండా ఉత్సాహంగా ఉంటుంది. పాపం పెరిగే కొద్దీ సోమరితనం, నిరుపయోగకర పనుల్లో ఉత్సాహం పెరుగుతుంది. మహాత్ములు, చిన్నపిల్లలు ఎప్పుడూ బద్ధకంగా ఉండరు. పవిత్రమైన శరీరము క్రమశిక్షణతో నియమబద్ధంగా ఉంటుంది. పాపం పెరిగితే క్రమశిక్షణ లోపిస్తుంది. పాపం పెరిగితే అనారోగ్యకర ఆహారము, అధిక ఆహారము. పవిత్రత పెరిగితే మితాహారము, శుభ్రమైన ఆహారము. పాపంతో అపవిత్రమైన శరీరము అవసరానికి మించి నిద్రిస్తుంది. పవిత్రత పెరిగితే ఎంత అవసరమో అంతే నిద్ర. పవిత్రమైన శరీరము నిద్రలేచిన వెంటనే స్ఫూర్తితో, చైతన్యంతో ఉంటుంది. పాపం పెరిగితే 10-15 నిమిషాలు స్పృహకి రావడానికి పడుతుంది, ముఖము మబ్బుగా ఉంటుంది. ఇలా స్థూల శరీర లక్షణాలే మన పాపపుణ్య సూచికలు. ఎలుక చచ్చి దుర్గంధం వచ్చిందని గ్రహించినట్లే మన జీవితంలో శుభాలు ఆలస్యం అవుతున్నాయా, కష్టాలు వరుసగా వస్తున్నాయా, అయితే అది నిలువ పాపం శోధన కావాల్సిన సూచన. కాబట్టి వెంటనే జాగ్రత్త పడాలి. క్రమశిక్షణ, ధ్యానము, మంచి ఆహారము, సాధన ఇవి స్థూల శరీరాన్ని పవిత్రంగా ఉంచే మార్గాలు. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi 789. Thanks for watching.